అత్యంత ఘనంగా జగ్గంపేట పాస్టర్స్ రివైవల్ ఫెలోషిప్ ఫ్యామిలీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ నిర్వహించారు.
డిసెంబర్ రెండున జగ్గంపేట స్థానిక పాస్టర్ జి శామ్యూల్ జాషువా చర్చ్ నందు అత్యంత ఘనంగా జగ్గంపేట పాస్టర్ రివైవల్ ఫెలోషిప్ వారి ఆధ్వర్యంలో పాస్టర్స్ ఫ్యామిలీ క్రిస్మస్ సెలబ్రేషన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గంపేట పాస్టర్స్ రివైవల్ ఫెలోషిప్ అధ్యక్షులు పాస్టర్ వెలిశెట్టి రాంబాబు మాట్లాడుతూ, ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ కు జగ్గంపేట మండలంలో ఉన్న పాస్టర్స్ అందరూ కుటుంబ సమేతంగా విచ్చేసి దేవుని ఆరాధన పరిచారని, ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ ముఖ్య అతిథులుగా వాక్య సందేశము తెలుపుటకు పాస్టర్ ప్రవీణ్ విచ్చేసి అనేక క్రైస్తవ విషయాలపై వచ్చిన వారందరికీ వివరిస్తూ క్రిస్మస్ సందేశాన్ని అందరికీ వివరించారన్నారు. ఈ క్రిస్మస్ లో ప్రముఖులు దైవ సేవకులు అయినటువంటి కాకినాడ జిల్లా pastor fellowship secretary I Sudarshan Rao మరియు కాకినాడ జిల్లా ట్రెజరర్ పి సురేంద్ర కుమార్, జిల్లా నాయకులు జాన్ డానియల్ మరియు pastors B Christopher, Samuel Joshua తదితరులు పాల్గొన్నారు.
దైవ సేవకులందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నా. మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నా. అయ్యా, జగ్గంపేట మండలం పాస్టర్స్ రివైవల్ ఫెలోషిప్ అధ్యక్షతన ఈ రెండవ తారీఖున చాలా ఘనముగా క్రిస్మస్ ఆరాధన జరిగించడానికి దేవుడి కృపను చూపించారు. ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనలో జగ్గంపేటలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతం నుండి దైవ సేవకులు వచ్చి కుటుంబ సభ్యులతో సహా ఘనమైనటువంటి ఆరాధన జరిగించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నా. ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనలో దైవ సేవకులు ప్రవీణ్ గారు వాక్యాన్ని అందించారు. చాలా విలువైనటువంటి మాటలు వారు తెలియపరచడం జరిగినది. ఈ క్రిస్మస్లో అనేక మంది దైవ సేవకులు ఎండిపల్లి సుధా సుదర్శన్ గారు, అదే రీతిగా సురేంద్ర గారు, జాన్ డానియల్ గారు, బీరా క్రిస్టోఫర్ గారు, సామ్యూల్ జాషువా గారు, మార్తా డేవిడ్ రాజు గారు, సిహెచ్ దేవదాస్ గారు, రాజేష్ గారు, ఆచార్యరాయ్ గారు, ఇలా అనేక మంది ఈ యొక్క కార్య మహిమపరచడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షులైనటువంటి చిత్తరపు యోహాను గారి యొక్క అధ్యక్షతన చాలా ఘనంగా జరిగించారు. వారికి వారి టీంకి కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నా. ఈ కార్యక్రమంలో అన్ని విషయాలలో దగ్గరుండి నడిపించినటువంటి కమిటీకి వందనాలు చెల్లిస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో క్రిస్మస్ ఆరాధన ఘనంగా జరిగించడానికి నాకు కూడా దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ, గౌరవ అధ్యక్షుడిగా నేను చేసేవలసినంత కార్యం ఈ కార్యం జరిగించడానికి సహాయం దయచేశారు. అలాగే అనేక మంది ప్రముఖులు, రాజకీయ నాయకులు కూడా మాకు ఈ విషయాన్ని తెలియపరచడం జరిగింది. అదే రీతిగా ఈ యొక్క కార్యక్రమంలో ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, క్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నారు గనక ఆయన నీతి సూర్యుడి వలె లోకాన్ని రక్షించడానికి లోకానికి వచ్చాడు కనుక ఆయన యొక్క వెలుగును అనేక మందికి పరిచయం చేసి అనేక కుటుంబాలలో ఆ వెలుగు చేత నింపబడి అనేక మంది జీవితాలు వెలిగింపబడడానికి ఈ క్రిస్మస్ ఉపయోగకరంగా ఉంటుందని మేమందరం భావిస్తూ ఉన్నాం. కాబట్టి రానున్న రోజులలో ఇంతకంటే ఘనమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు దేవుడి కార్యాలు జరిగించునుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ యొక్క కోళ్ళఫారంలో ఉన్నటువంటి జాస్వా సామ్యుయల్ గారి యొక్క చర్చిలో ఈ కార్యక్రమం జరిగించడం జరిగినది. కాబట్టి ఈ విషయాన్ని బట్టి మీ అందరికీ వందనాలు చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరిగించిన దేవాది దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తున్నాను. దేవుని బలపరచునుగాక.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీలక్ష్మి బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number five triple zero six two. Booking కొరకు సంప్రదించాల్సిన phone numbers nine three nine three one four two seven three eight, nine three nine one eight zero eight zero eight seven మరియు eight two three four zero seven zero seven zero seven.